నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఏంటంటే, ఇంట్లో మంచం పైన కూర్చొని తింటే తిన్నది ఒంటికి పట్టదురా, వద్దు అలా తినడం కూడా మంచిది కాదు అని. అది నిజమేనా అమ్మా? అసలు ఎంతవరకు కరెక్ట్ అది?
అమ్మ, నేను ఒక్క మాట చెప్తానమ్మా. మనకి ఇంట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రదేశం ఉంది కదా అన్న.
అవును. ఉమ్.
వంటగది, పూజ గది, పడగది, నడవ అంటే అందరు కలిసి ఉండేటటువంటి ప్రదేశం.
ఉమ్. అవును. ఓకే.
అలా దాన్ని ఇప్పుడు హాల్ అంటున్నాం మనం, లివింగ్ రూమ్ అంటున్నాం.
అవును. <clears throat> ఉమ్.
అలాగే నడవ అంటే అది కాదు, అది మా బాల్కనీ లాంటిది అనమాట, పాసేజ్ లాంటిది.
ఓకే. ఉమ్.
సరే, ఇవన్నీ ఉన్నప్పుడు తర్వాత స్నానాల గది, ఇంకో గది, ఇవన్నీ ఉన్నాయి. ఒకటి ఇంకో చోట చేస్తామమ్మా చెప్పండి.
చెయ్యం. <chuckles>
మరి అన్నమే ఎందుకని అట్లా తింటాం?
అదే కదా! అంటే మొబైల్స్, ల్యాప్టాప్స్ పెట్టుకొని బెడ్ పైన కూర్చొని తినడం అలవాటు అయిపోయిందమ్మా.
అదే సాధారణంగా ఇవేవి కాకుండా జనరల్గా మంచం మీద కూర్చుని తినేది ఎవరు?
ఉమ్.
రోగులు.
ఓ ఓకే.
మంచం మించి లేవలేని వాళ్ళకి హాస్పిటల్లో భోజనం ఎక్కడ పెడతారు?
అవును. బెడ్ పైనే.
బెడ్ పైన పెడతారు. బాలింతలు, అప్పుడే డెలివరీ అయినటువంటి వాళ్ళు, అది కూడా పల్లెటూళ్ళల్లో మొదటి మూడు నాలుగు రోజులు అయిన తర్వాత ఒక పీట వేసి, అంటే కింద కూర్చోకూడదు కనుక ఒక కుర్చీనో పీటో బల్లో వేసి దాని మీద పెట్టేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే అర్థం ఏమిటి?
అంటే జబ్బుతో ఉన్న వాళ్ళు అలా మంచంపై కూర్చొని తింటారు.
నేను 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 మంచం మీద కూర్చొని తింటున్నానంటే అర్థం ఏంటి?
ఒంట్లో బాగాలేదని అర్థం, రోగిష్టి వాళ్ళని అర్థం.
అంతే కదా, రోగి అని అర్థం. శుభ్రంగా ఉండి మంచం మీద కూర్చొని తింటున్నానంటే శారీరక రోగమా మానసిక రోగమా?
మానసిక రోగం. <chuckles> హ్మ్.
ఇవన్నీ చెప్పడం ఎందుకని చెప్పి ఏమంటారంటే మంచం మీద కూర్చుంటే దరిద్రం అన్నారు.
ఓకే.
దరిద్రం అంటే ఏమిటి?
హ్మ్.
దరిద్రం అంటే ఏమిటి? ఒక డబ్బు లేకపోవడమే కాదండి, అన్ని రకాల సంపదలు లేకపోవడం దరిద్రం.
హ్మ్.
ఇప్పుడు సంపదలు ఎన్ని ఉన్నాయి?
ఓకే.
అష్టలక్ష్ములు ఉన్నాయి మనకి.
అవును.
అష్టలక్ష్ముల్లో ఏ ఒక్క లక్ష్మి లేకపోయినా అది లక్ష్మి ఉన్న చోట దరిద్రమే కదా.
అవును.
అష్టదరిద్రాలు కూడా ఉన్నాయి. ఈ అష్టదరిద్రాలు వస్తాయి.
హ్మ్. ఓకే.
అష్టదరిద్రాల్లో ఒకటేమిటి? అసలు first of all you are sick. ఏది కూడని చోట కూడని పని చేస్తే, నీట్గా ఉందని బాత్రూంలో ఎవరైనా కనీసం మంచినీళ్ళు తాగుతారా?
లేదమ్మా.
నీట్గా ఉంటుంది.
అవును.
కొంతమంది ఎంతంటే అసలు లైక్ స్టూడియో సెట్టింగ్లా పెట్టుకుంటారు. ఈ మధ్యకాలంలో టీవీ కూడా పెట్టుకుంటున్నారు బాత్రూమ్స్లో కదా.
ఆ! అవును.
అట్లా అక్కడ ఇంకేదన్నా పని చేస్తామా?
లేదు.
చేయం కదా. మరి బెడ్రూమ్లో ఏం చేయాలి? పడుకోవాలి.
పడుకోవాలి.
అందులోనూ పడుకోవడానికి తగిన ప్రదేశం ఒకటి ఉంది, మంచం అనేది.
హ్మ్.
దాని మీద నువ్వు పడుకోమంటే అది కాక ఏ పని చేసినా తప్పే, ఇంకా అన్నం తింటే మరీ తప్పు.
ఓకే.
సంప్రదాయం తెలిసిన వాళ్ళు పగటిపూట మంచం మీద కూర్చోరమ్మా.
హ్మ్.
పడుకోవటం మాట దేవుడెరుగు
ఓకే. డే టైంలో అసలు కూర్చోవడం కూడా తప్పే. ఆహా!
అస్సలు. ఒకవేళ పడుకోవాల్సి వస్తే చాప వేసుకుని నేల మీద పడుకుంటారు కానీ రాత్రి పడుకునే మంచం మీద పడుకోరు.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లాంటిది రాత్రి పడుకునేటటువంటి మంచం మీద ఏ పని చేసినా పనికిరాదు.
హ్మ్.
చదువుకోకూడదు, డబ్బులు పెట్టకూడదు, విలువైన వస్తువులు, గౌరవించదగిన వస్తువులు, ఖరీదైన కాదు, అట్లాంటివి పెట్టరు.
ఓకే. హ్మ్.
అట్లాంటిది అన్నం తినడం అంటే అది ఎంత తప్పో చూడండి.
చాలా పెద్ద తప్పమ్మా.
అర్థమైంది కదా.
అవును.
తర్వాత కాసేపు అదంతా పక్కన పెడదాం, పద్ధతి సంప్రదాయం వీటన్నిటిని పక్కకు పారేద్దాం, అవి మనకు అక్కర్లేని వస్తువులు కదా.
హ్మ్. <chuckles>
అందుకని అక్కడ పెట్టేస్తే మంచం మీద తిన్నావు, తిన్నాక ఒక్క మెతుకు కింద పడింది అనుకో, ఏమవుతుంది?
హ్మ్. ఆ!
కనపడచ్చు, కనపడకపోవచ్చు.
అవును.
లేదు ఒక మెతుకు కింద పడితే దాన్ని తీసావు, తీసుకున్న దాని తాలూకు చిన్న నలక దానికి అంటుకుంటుంది.
అవును.
చీమలు పట్టవా? మనం డైనింగ్ టేబుల్ మీద తిన్నాక మెతుకులు పడితే తీసేస్తే తడితో దాన్ని క్లీన్ చేయకపోతే అక్కడ అన్నం మెతుకేం కనపడదు, కానీ ఒక చీమ పడుతుందా లేదా, సన్నం చీమ.
హ్మ్. అవును.
మరి అట్లాంటివన్నీ మంచం మీద పడితే నీకేమంత ఆరోగ్యం?
హ్మ్.
చీమలు పట్టవా?
అవును. <clears throat>
చీమలతో పాటు ఇంకా ఎన్ని రకాలైనటువంటి బ్యాక్టీరియా చేరచ్చు. ఈ బ్యాక్టీరియా మనకి ఎక్కడ ఎటువంటి హాని కలిగిస్తుందో చెప్పలేము. ఎందుకు వచ్చింది?
హ్మ్.
అందుకని ఎక్కడ చేయాల్సిన పని అక్కడ చేయాలి.
ఓకే.
అంతేగాని మంచం పడుకోవడానికి ఇచ్చిన మంచం మీద అన్నం తినడం అన్నది సరైన పద్ధతి కాదు. మంచం భోగ వస్తువుగా చెప్తారు.
హ్మ్.
భోగ వస్తువు అయినటువంటిది ఇది.
<coughs>
అన్నం తినడం అనేది శరీర ధర్మం కోసం చేసేది. అది ఎట్టి పరిస్థితుల్లో మంచం మీద తినకూడదు. ఆ మాట చెప్తే ఇంత విషయం చెప్తే చాలే చెప్పవచ్చావు చాదస్తామంటారు. అందుకని దరిద్రం అని, దెయ్యాలు పడతాయని ఇంకో మాట, ఇవన్నీ చెప్పి అలా భయపెడితే తినడం మానేస్తారని తప్ప.
హ్మ్. అవును.
ఇప్పుడు అర్థమైంది కదా, మంచం మీద తినచ్చో తినకూడదు.
ఇంత క్లియర్‌గా చెప్తే ఇంగ క్వెషన్ ఎయ్యరమ్మా. అర్థమైపోతది. మామూలుగా పెద్దవాళ్ళు ఏం చెప్తారు? "అరే తినొద్దురా మంచిది కాదు." ఏ పోవే జనరల్‌గా అట్లనే అంటుంటారుగా అమ్మ పిల్లలు.
దరిద్రం రా ఏమొస్తుందిలే అంటారు.
ఆ! అంతే.
కాదురా, చీమలు పడతాయి, దోమలు పడతాయి, పురుగులు పడతాయి, కనపడవు, తర్వాత రోగకారకులు అవుతాయి అంటే చిన్నపిల్లలకి అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
అదిగా రోగే తింటాడు, ఇవన్నీ కొంచెం ఒక వయసు వచ్చిన వాళ్ళకి అర్థమవుతాయి.
ఆ! అర్థమవుతుంది. చాలా చక్కగా చెప్పారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.